మా గ్రామదేవత పోలేరమ్మ, పొలిమేరలో నీవమ్మ, పోచమ్మ పోలాంబ కాపాడు మా తల్లి. పార్వతమ్మ అవతారం, లక్ష్మమ్మ సరస్వతమ్మ ముగ్గురమ్మలు నీవే ఘనమైన అవతారం. ఋతురాగాలు కుంభవృష్టులు ప్రభలు వ్యాధులు బాధలు అంటుకునే మాయదారి రోగాలు రాకుండా కాపాడు. అమ్మోరు నీవమ్మ, అమ్మవు నీవమ్మ, పోలేరమ్మ రావమ్మ, పోలకమ్మ రావమ్మ, పిల్లలను కాపాడు. నీ కరుణే ఈ పిల్లలు, గొడ్రాళ్లకు బిడ్డలు ఇచ్చేటి తల్లివమ్మ. పుట్టిన పిల్లలను చల్లంగా చూడమ్మ. గేదె పెరుగు అన్నము చల్లని చద్దిని అంబలిని పోసేము, చల్లంగా చూడమ్మ. పోలేరమ్మ గుడి పోలేరమ్మ జాతర పొలిమేరల్లో మన అమ్మ. పొద్దున్నే లేచేము పోలేరమ్మ చద్దన్నం పిల్లలకు పంచేము, పూజలు చేసేము అన్ని దిక్కులలో అంతటా నీవమ్మ. ఊరంతా తిరిగేటి మా ఊరి దేవతవే విందులు చిందులు జాతరలు సందళ్ళు ముగ్గులు తీర్చేము మొక్కులు తీర్చేము. ఆదరించు పోలాంబ కడగంటి ఓసార చూడు, కాపాడు తల్లివమ్మ కనికరించు మాయమ్మ. పూలు గాజులు తెచ్చామమ్మ. ఆడబిడ్డలు గలవారు మగబిడ్డల వారు గారెలు బూరెలు కదంబవాసిని శాకాల కదంబం నైవేద్యం నీకమ్మ. అమావాస నాడు మా అమ్మ నోములు నోచేము, పోలేరమ్మ నీకే మాయమ్మ హారతీ పట్టేము. పోలేరమ్మకు మడిభిక్ష పోతురాజుకు టెంకాయ ఇచ్చేము మాయమ్మ జాతరకు వచ్చేము. పొలిమేరల్లో నీవుంటే పోలేరమ్మ మాయమ్మ రాలేరు వ్యాధి బాధలు పోలేము నిన్ను వీడి మాయమ్మ. పోలేరమ్మకు దండాలు, పోలేరమ్మకు వందనాలు.